నేడే పెండ్లి వేళ నేడే నాగవల్లి, నేడే పెండ్లి వేళ నేడే నాగవల్లి, ఆడుచు శోభాన పాడు మనరే చెలులు. నేడే పెండ్లి వేళ నేడే నాగవల్లి, ఆడుచు శోభాన పాడు మనరే చెలులు. నేడే పెండ్లి వేళ. కనకాంబరుడతడు కనక కుచగిరీకే, కనకాంబరుడతడు కనక కుచగిరీకే, కొనబుగల ఇద్దరికి కూడె పొంతనము. కనకాంబరుడతడు కనక కుచగిరీకే, కొనబుగల ఇద్దరికి కూడె పొంతనము. వనజనాభుడతడు వనజలోచనైకే, వనజనాభుడతడు వనజలోచనైకే, ఘనమైన కంకణము గట్టరే చెలులు. నేడే పెండ్లి వేళ నేడే నాగవల్లి, ఆడుచు శోభాన పాడు మనరే చెలులు. నేడే పెండ్లి వేళ. నీలవర్ణుడతడు నీలకుంతలీకే, నీలవర్ణుడతడు నీలకుంతలీకే, చాలుకొని ఇద్దరికి జంట తగును. నీలవర్ణుడతడు నీలకుంతలీకే చాలుకొని ఇద్దరికి జంట తగును. అలరైన శంఖధరుడు అతడికే కంబు కంటి, అలరైన శంఖధరుడు అతడికే కంబు కంటి. ఈ లీలా నారదులు ఎత్తరే జనులు నేడే పెళ్లి వేళ నేడే నాగవల్లి ఆడుచు శోభాన పాడు మనరే చెలులు నేడే పెళ్లి వేళ. జలధి సాయి అతడు జలధి కన్యకైకే, జలధి సాయి అతడు జలధి కన్యకైకే కలిగని దరికేనొక కైవాడము. జలధి సాయి అతడు జలధి కన్యకైకే కలిగని దరికేనొక కైవాడము. అలరు శ్రీ వెంకటేశుడతడికే మహాలక్ష్మి, అలరు శ్రీ వెంకటేశుడతడికే మహాలక్ష్మి. వెలయగల సిరిది వించరే చెలులు నేడే పెళ్లి వేళ నేడే నాగవల్లి ఆడుచు శోభాన పాడు మనరే చెలులు నేడే పెళ్లి వేళ నేడే నాగవల్లి ఆడుచు శోభాన పాడు మనరే చెలులు నేడే పెళ్లి వేళ నేడే పెళ్లి వేళ నేడే పెళ్లి వేళ.
అరుంధతి పాటూరి అద్భుతంగా పాడారమ్మా. పెళ్లి వేడుక అంతా ఇక్కడే జరిగింది hindu dharmam ఛానల్లో. సో అరుంధతి పాటూరి, మన పాట ఎలా ఉంది ఒకసారి మనం జడ్జెస్ని అడిగి తెలుసుకుందామా? ఓకే, మా విద్యాభారతి గారు, మీకు ఎలా అనిపించింది పాట?
చక్కటి ప్రారంభం అని చెప్పాలమ్మా, చాలా చక్కగా పాడారు. ఇంకా కొంచెం ఎనర్జీ ఉంటే పెళ్ళి కదా కదా పెళ్ళిలో మనం ఎంత కోలాహలంగా తిరుగుతాము, అది కనిపించాలి అనిపించింది. తర్వాత జస్ట్ ఒక చిన్న కరెక్షన్ అనిపించింది. అద్భుతమైనటువంటి అభేరి రాగంలో మేడం రమాప్రభ గారు ఇక్కడే ఉన్నారు. వారు స్వరపరిచినటువంటి సంకీర్తన మీరు మొదలు పెట్టడం చాలా సంతోషం. చాలా బాగా చేశారు మ్యామ్, చాలా చాలా అద్భుతంగా ఉంది. కలిగనిద్దరికి నొక్క కైవారము, అది ఒకసారి పాడండి తల్లి.
కలిగనిద్దరికి నొక కై
అక్కడ కలిగే నిదారికి అంటే అర్థం అనేది కొంచెం చెడు, ఇద్దరికి అనేది కొంచెం ప్రస్ఫుటంగా మనకి వినిపిస్తే మేడం ఎంత అద్భుతంగా చేసిన దానికి మీరు న్యాయం చేసినట్టు అవుతుంది. నిద్దారి కలిగే నిద్దారికి అంటే అది కొంచెం పదము వేరేలాగా వినపడుతుంది ఏమా. ఎందుకంటే ఎందుకు ఇది నేను చెప్పదలుచుకున్నానంటే, అన్నమాచార్య సంకీర్తనలకు వచ్చేసరికి సంగీతం సాహిత్యం ఏది ఎక్కువ అనే ఒక ప్రశ్న వస్తే సాహిత్యానికే పెద్దపీట వేశారు పెద్దలు. అంటే సంగీతానికి తక్కువ ఇచ్చారా అంటే కాదు, సాహిత్యము మనకి ఎక్కువ ప్రొజెక్ట్ అయ్యి బయటికి వచ్చేటట్టు మనం సంగీతాన్ని మనం ఆధారంగా చేసుకుని పాడాలి అనేటువంటిది ఒక నియమం అన్నమాట అన్నమాచార్య సంకీర్తనలకు సంబంధించి. ఈ సందర్భంగా నేను మేడంకి అభినందనలు తెలియజే తలుచుకున్నాను. అభేరి రాగంలో అద్భుతంగా చేశారు. నాకు తెలిసి రాగిరేకుల మీద ప్రస్తావన చేసినటువంటి సంకీర్తనలు అంటే రాగాలు, వాటి ప్రస్తావన ఉంటే పెద్దలు అదే రాగంలో చేసిన సందర్భాలు ఉన్నాయి, మీకు కూడా తెలుసు అవి.
అవునండి. అవును.
రాగిరేకుల మీద ప్రస్తావన ఒకవేళ లేకపోతే మన పెద్దలు గురువులు స్వేచ్ఛ తీసుకుని ఈ సంకీర్తన పలానా రాగం అయితే బాగుంటుంది అని వాళ్ళు భావించారు కాబట్టి ఆ రాగంలో చేయడం జరిగింది. ఈ రెండు రకాలు మనం చూస్తూ ఉంటాం కదా మేడం.
అవును.
అభేరిలో ఇంత అద్భుతంగా మంగళప్రదంగా మీకు ఎందుకు చేయాలనిపించింది, నాకు తెలుసుకోవాలనిపించింది.
ఇది చాలా కాకతాళీయంగా జరిగింది. ఒకసారి లండన్ స్వామివారి బ్రహ్మోత్సవాలు కళ్యాణోత్సవం లైవ్కి వెళ్ళినప్పుడు పదకొండు గంటలకి అన్నమాచార్య ప్రాజెక్ట్ వాళ్ళు రావాల్సింది, వాళ్ళు రాలేదు. సడన్గా అప్పుడు అప్పుడు మాకు తెలిసింది వాళ్ళకి వీసా రాలేదన్న విషయం.
ఓ
ట్వెల్వ్ థర్టీకి మాకు లంచ్ బ్రేక్లో అందరం డిస్కస్ చేసుకున్నాం. రెండున్నరకి కళ్యాణం మొదలవుతుంది, ఏ ఏ కళ్యాణ కీర్తనలు ఉన్నాయని తీస్తే ప్రాజెక్ట్ వాళ్ళకైతే కరతలామలకం, వాళ్ళు ఎన్నో కీర్తనలు చేసి ఉంటారు. మాకు అన్ని కీర్తనలు తెలియవు కాబట్టి గరికపాటి వెంకట్ గారు ఇచ్చిన పుస్తకం తీస్తే నేడే పెళ్లి వేళ కనిపించింది. అప్పుడు హైదరాబాద్ సిస్టర్స్ అందరం ఉన్నాం, శేషలత గారు, ఉమాదేవి గారు, రామాచారి గారు, వైజర్స్ గారు, మేమందరం ఉన్నాం, నేను చిద్రూపలక్ష్మి అందరం. అలా భోజనం సమయంలో చూస్తూ అది అభేరి అని కనిపించడంతో ఇలా చేస్తే బాగుంటుంది కదా అనుకుని అందరం కూడబలుక్కుని అక్కడ పాడడం జరిగింది.
అద్భుతం, చాలా
అది అనుకోకుండా జరిగింది.
చాలా బాగా.
కలిగిన ఇద్దరికి నొక్క కైవాడం.
అదొక్కటి చిన్న కరెక్షన్ చేసుకోండి తల్లి. ఇంకొంచెం ఎనర్జీ, సందర్భాన్ని బట్టి మనం వాయిస్ మాడ్యులేషన్ అంతే.
ధన్యవాదాలు విద్యాభారతి గారు. అమ్మ రమప్రభ గారు, ఒక్కసారి మీ ఒపీనియన్ కూడా ఒకసారి మాకు తెలియజేస్తే మాకు కూడా చాలా ఆనందం.
చక్కగా పాడారు. విద్యాభారతి గారు చెప్పినట్టు అన్నమయ్య పద సంకీర్తన అని అన్నప్పుడు పదాలు సాహిత్య ప్రాధాన్యమే. అంటే తాళపాక కవులందరూ కూడా ఈ స్వామివారిని సంకీర్తనతో అర్చించేటప్పుడు అలతి పదాలతో వారికి వచ్చినటువంటి రాగాలలో కూర్చి పాడారు. అందుకని సాహిత్యానికి విలువ, సాహిత్యాన్ని నడపడానికి ఒక బండి లాంటిది సంగీతం అని రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు చెప్పకనే చెప్పారు. అందుకని ఎవరు చేసినప్పటికీ ఈ అన్నమయ్య పదానికి సాహిత్యం అనేది చాలా ముఖ్యమైనది. అంతే కళ్యం సుఖం అనయతి ప్రాపయతి ఇది కళ్యాణం అంటారు. ఉత్సవాల దేవుడు మన వెంకటేశ్వర స్వామి, అలంకార ప్రియుడు, ఉత్సవాల దేవుడు కదా. ఈ స్వామికి ఈ కళ్యాణం అనేది తాళపాక కవులు ప్రవేశపెట్టిందే. అంతవరకు తిరుమల కొండపైన ఉండేటువంటి ఉత్సవ విశేషాలు కొన్నైతే తాళపాక కవులందరూ కూడా ఈ తిరునాళ్ళ అని కళ్యాణాన్ని ప్రవేశపెట్టారు. ముఖ్యంగా నేడే పెండ్లి వేళ నేడే నాగవల్లి అని చెప్పడంలో ఐదు రోజుల పెళ్ళి ఇలా ఉండాలి అని అన్నమాచార్యులు వారు మనకి చేసి చూపించారు. వారే కన్యాదాతలుగా ఉండడం విశేషం కదా. అయితే నాలుగో రోజు చేసేటువంటి నాగవల్లి చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రక్రియ, ఒక మంచి రిచువల్ అన్నమాట. నాక బలి, నాకం అంటే స్వర్గం, బలి అంటే పూజ. స్వర్గంలో పూజ ఏంటి అంటే కొంతమంది దీనికి శచీదేవి సంబంధంగా కూడా చెప్తారు. అలాగే కొన్ని పెళ్లి సందర్భాల్లో మామగారు అల్లుడి అలక తీర్చి తీసుకురావడం, అలాగే పెళ్లి కూతురిని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఈ అరివేణి కుండల్లో అక్కడ ఒక రకమైనటువంటి నాగవల్లి ముగ్గులని వేస్తారు. పసుపు రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగుతో ఆ మధ్యలో ఏనుగుల్ని కూడా వేస్తారు. అక్కడ ముప్పై రెండు కుండల్ని పెట్టి పాత్రలు పెట్టి, అది ఆ పాత్రల గురించి కూడా అన్నమాచార్య కవులు, తాళపాక కవులు, ముఖ్యంగా మన అన్నమాచార్యులు వర్ణించారు. అంటే విశ్వవసు అనేటువంటి ఒక గాంధర్వుడు కూడా పెళ్లి కూతుర్ని వదిలి వెళ్ళిపోతాడట ఆ రోజుతో. పెళ్లి కూతురు యొక్క ఆకర్షణ అంతా కూడా పెళ్లి కొడుకు పైన ఉండాలని, అది ముప్పై మూడు కోట్ల దేవతల ఆకాంక్ష. అందుకని ఈ నాగవల్లి చేస్తారు.
అప్పుడు ఆ దారాలను తీసి ఆ కుండల్ని ఎవరింటికి తీసుకెళ్తే వాళ్ళ ఇంట్లో వివాహం శీఘ్రంగా జరుగుతుందని ప్రతీతి. అయితే అతను కనకాంబరుడయ్యాడు, నువ్వు కనక కుచగిరి అయ్యావు అని ఇద్దరికీ పొంతన ఎంత అద్భుతంగా చెప్పాడంటే అది తాళపాక అన్నమాచార్యులోని విశేషం. నీలవర్ణుడు అతడైతే నీలకుంతలి. మీ ఇద్దరికీ కూడా మీ అందరం కలిపి ఇక్కడ ఎక్కువ కూడా చెలులని, అనేక మంది చెలుల్ని ప్రవేశపెడతారు తాళపాక కవులు. మంచి జెమాలజిస్ట్ అన్నమాచార్య, అలాగే ఒక జ్యువెలరీ డిజైనర్, అనేక రకమైనటువంటి నగలు మనకి కనిపిస్తాయి. కళ్యాణం అనేటువంటి ప్రక్రియ తాళపాక కవులకే చెందింది. ఎందుకంటే ఈ ముఖ్యంగా తాళపాక తిమ్మక్క సుభద్ర కళ్యాణం, అలాగే పెద్ద తిరుమలాచార్య, చిన్న తిరుమలాచార్య వీరందరూ చిన్నన్న ద్విపద కెరుగున్ అని అంటారు. తదాది తెనాలి రామకృష్ణ వీళ్ళందరూ కూడా అన్నమాచార్యున్నే చూసి చూసి వారు పద్యాలు చెప్పారని చెప్తారు. రేవణూరి వెంకటాచార్యులు గారి కవిత్వంలో కూడా కళ్యాణం మొట్టమొదటగా ప్రవేశపెట్టింది తాళపాక కవులు. అన్నమాచార్యునికే ఈ ఇది ఈ కీర్తి చెందాలి అని కళ్యాణం గురించి ఆయన రాశారు. అలాగే అష్టమహిషి కళ్యాణం చిన్నన్న రాశారు. పెద్ద తిరుమలాచార్య, చిన్న తిరుమలాచార్య కూడా చక్రవాళ మంజరి, శృంగార మంజరి అన్నమాచార్యులు రాశారు, చక్రవాళ మంజరి రాశారు. ఈ రకంగా ఒక కళ్యాణం అంటే తాళపాక కవులే అన్న విషయాన్ని ఒక సాహిత్య లోకంలో ఒక పెద్ద మార్పుతో తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మన అన్నమాచార్యుడు. చివరికి మూడో చరణంలో వాళ్ళిద్దరినీ కలిపేయడం అన్నమాచార్యుని ప్రత్యేకత. ఇది ఇతని ప్రవృత్తి. ఇన్ని రాసినా ఎక్కడా కూడా తన సంతకం, సిగ్నేచర్ ఉండదు. అన్నమయ్య అని తన పేరును ఎక్కడా కూడా చాటి చెప్పుకోలేదు. ముప్పై రెండు వేల సంకీర్తనలో కూడా తాను పూజించినటువంటి తన శ్రేష్ఠ దైవమైనటువంటి వెంకటాద్రి వెంకటేశుని ముద్ర ఉండడం గమనార్హం. ఈ రకంగా ఐదు రోజుల పెళ్లిళ్లలో కొన్ని వేల దాయాదులు, కొన్ని వేల సఖులు, కొన్ని వేల పురోహితులు, కొన్ని వేల ఆర్ ఆళ్వారులు, కొన్ని వేల పెళ్లిపీటలు, బాసికాలు, సూసకం, ఒకటి ఒకటి ఎన్నో నగలు, ఇదంతా కూడా ఆనందాన్ని నింపడానికి నేటి ప్రత్యక్ష వైభవానికి ప్రతీక మన తాళపాక అన్నమాచార్యులు వారు. వారి పద సంకీర్తనకి మనందరం అభిషేకం చేయడం మనందరి అదృష్టం, hindu dharmam వారి పుణ్యం.
Thank you so much madam. So చూసారు గారు అరుంధతి పాటూరి గారు చాలా చిన్న చిన్న కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో సాహిత్యానికి సంబంధించి పెద్దలు మనకి చెప్పినవన్నీ కూడా ఒక స్టెప్స్గా మనకి పనిచేస్తూ ఉంటాయి. Thank you so much.